హాయ్ అండి అందరికీ. నా పేరు రహదారి. నన్ను రహదారిలాగా మలచి నిరంతరం నాతో ఉండే మీ అందరికీ చూపుతాను నేను దారి. సూర్యకిరణాల తాకిడితో నా మీదుగా ఎగిరే పక్షుల కిలకిలా ధ్వనులతో నా రోజు మొదలవుతుంది. లేగదూడలు నాపై గెంతుతూ ఉంటే, చిన్నపిల్లలు తన తండ్రిని గుండెల మీద తంతూ ఉంటే ఎంత ఆనందపడతాడో అంత ఆనందపడతాను. నాకు ఇరువైపులా నన్ను అంటి ఉండే పచ్చని పైర్లు, పిల్ల కాలువలు నాతో చేస్తాయి స్నేహం. మీరు ఏ వాహనంలో అయినా నా మీదుగా వెళుతూ ఉంటే మీరు నా ఒడిలో ఆడుకున్నట్లు ఉంటుంది. మీరు ప్రయాణిస్తుంటే చిన్నపిల్లలు బుడి బుడి అడుగులు వేస్తుంటే ఎక్కడ కింద పడతాడో అనే భయం తల్లిదండ్రులకి ఎలా ఉంటుందో నాకు అలానే ఉంటుంది. మీకు ఏదైనా ప్రమాదం జరిగితే అది నా గుండెను కోస్తున్నట్లు ఉంటుంది. అందుకే క్షేమంగా ప్రయాణించండి, నాకు ఎప్పటికీ ఆనందాన్ని మిగల్చండి.